ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది.
ధన్యవాదాలు అధ్యక్ష.
వీలైనంత తక్కువ సమయం.
అధ్యక్ష, మా నియోజకవర్గంలో ఆత్మకూరు, అనంతపురం మండలాల్లో సుమారు 50 గ్రామాలు తాగునీటి సమస్య గురించి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం అధ్యక్ష. వేగంగా అభివృద్ధి చెందుతున్న అనంతపురం రూరల్ మండలంలో ఉన్న జనాభాలు ఇప్పటి వరకు నీళ్లు సరిపోవడం లేదు అధ్యక్ష. అందుకే ప్రభుత్వం 90 కోట్లు జలజీవన మిషన్ నిధులతో PABR నుంచి తాగునీటి పైప్ లైన్ ట్యాంకులు నిర్మాణాలు చేపట్టారు అధ్యక్ష. మెయిన్ పైప్ లైన్ అనంతపురం వరకు పూర్తి అయింది అధ్యక్ష. ఇంకా కొంతవరకు పనులు చేయాలి కానీ ప్రస్తుతం పనులు ఆగిపోయాయి అధ్యక్ష. పనులు పూర్తి చేయమంటే కాంట్రాక్టర్లు కూడా బిల్లులు కాలేదని వాళ్ళు కూడా వర్కలు కూడా చేయలేదు అధ్యక్ష. ఈ పనులు త్వరగా పూర్తి చేయకపోతే సమ్మర్లో తాగునీటి సమస్య ఎక్కువగా ఉంటుంది అధ్యక్ష. దీనివలన ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడే అవకాశం కూడా ఉంది అధ్యక్ష. ఇప్పటి వరకు 70% వరకు పనులు పూర్తి అయ్యాయి అధ్యక్ష. వచ్చే సమ్మర్ దృష్టిలో ఉంచుకొని ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న బిల్స్ కూడా మంజూరు చేయాలని కూడా మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. ఇంకనూ చేయాల్సిన పెండింగ్ పనులకు సంబంధించిన నిధులు విడుదల చేయాలని కూడా కోరుతున్నాను అధ్యక్ష. పెండింగ్ పనులు కూడా పూర్తి చేసి పై 2 మండలాలతో పాటు మా రాప్తాడు నియోజకవర్గం మండలంలో చాలా వరకు అధ్యక్ష హంద్రీనీవా నీళ్ళు వచ్చిన ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో కూడా నీటి సమస్య కూడా లేదు అధ్యక్ష. ఆ నీళ్లు రాని ప్రాంతాల్లో దాదాపు 1000 అడుగులు బోర్లు వేసినా కూడా నీళ్లు పడే పరిస్థితుల్లో కూడా లేరు అధ్యక్ష. సమ్మరంగా రాకనే నీటి సమస్య కూడా ఎక్కువ మా రాప్తాడు నియోజకవర్గంలో కొన్ని విలేజ్ల్లో కూడా ఉన్నాయి అధ్యక్ష. ఇవి కూడా మీ ద్వారా గౌరవ మంత్రివారి దృష్టికి కూడా తీసుకెళ్లి తప్పకుండా మంత్రి గారు కూడా ఇవి పరిశీలించి మా రాప్తాడు నియోజకవర్గంలో నీళ్ల సమస్య ఉండే గ్రామాల్లో కూడా బోర్లకి గ్రాంట్ శాంక్షన్ చేయాలని ప్రత్యేకంగా మీ ద్వారా కూడా నేను కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు. మిరియాల శిరీష.
ధన్యవాదాలు అధ్యక్ష. ముందుగా మా రంపచోడవరం నియోజకవర్గానికి ప్రత్యేక జిల్లా పోలవరం జిల్లాగా చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నామండి. అదేవిధంగా ఏదైతే గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు 2016 నుంచి 19 వరకు శాంక్షన్ అయినటువంటి గృహాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి స్థాయిలో సంపూర్తిగానే మిగిలిపోయి ఉన్నాయి అధ్యక్ష. ఎందుకంటే మా నియోజకవర్గ పరిధిలోనే దాదాపుగా 3745 ఎన్టీఆర్ గృహాలు శాంక్షన్ అయితే దాంట్లో సగం మాత్రమే పూర్తయి ఇంకా 2000 గృహాలు అసంతృప్తిగానే ఉన్నాయి అధ్యక్ష. అయితే వాటికి ఏవైతే పెండింగ్ బిల్స్ ఉన్నాయో అవి త్వరగా ఇచ్చి సామాన్యులకు కూడా వాళ్ళ సొంత ఇంటి కలను నెరవేర్చాలని మనస్ఫూర్తి కోరుకుంటా ఉన్నాం అధ్యక్ష. అదేవిధంగా మా పరిధిలో రంపచోడవరంలో 7 ఉపకులాలు ఉంటే కేవలం పిఎం జన్మాన్ కింద కేంద్ర ప్రభుత్వం వారు పీవీటీజెస్కి మాత్రమే గృహాలు ఇవ్వడం జరిగింది. మిగతా కమ్యూనిటీస్ వారికి కూడా ఎవరైతే ఇల్లు లేని వారు ఉన్నారో వారందరికీ పక్కా గృహాలు మంజూరు చేసినట్లయితే ప్రతి పేదవాడి సొంత ఇంటి కల నెరవేరుతుందని తమరి ద్వారా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, 2021లో వచ్చిన నివార్ తుఫాన్ కారణంగా పెన్నా నదికి వచ్చిన వరదలతో కోవూరు నియోజకవర్గంలోని పెన్నా పొర్లు కట్టలు ధ్వంసమై కోవూరు, బుచ్చిరెడ్డిపాలెం, ఇందుకూరుపేట మండలాల్లోని పోతిరెడ్డిపాలెం, సాల్చింతల, దామరమడుగు, ముదివర్తి, పల్లిపాడు, గంగపట్నం, ముదివర్తిపాలెం, రాజు కాలనీ తదితర గ్రామాల్లో పెద్ద ఎత్తున ఆస్తి నష్టం జరగడం సంభవించింది అధ్యక్ష.
ఎలాగో పెడదాం 2 నిమిషాల్లో. అది కరెక్టేలే, మళ్ళీ 10 లేట్ అయినాయి కదా, కొన్ని క్లియర్ చేసి
దాదాపు 10 రోజులు జనజీవనం స్తంభించిపోయింది అధ్యక్ష. ఎన్డీఆర్ఎఫ్ రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టిన పరిస్థితి ఎదురైంది అధ్యక్ష. కోవూరు నియోజకవర్గంలో 40 కిలోమీటర్ల మేరకు విస్తరించి ఉన్న పెన్నా నది పొర్లు కట్టలు పటిష్టం పరచమని మీ ద్వారా ప్రభుత్వానికి మనవి చేస్తున్నాను అధ్యక్ష. పెన్నా నది పొర్లు కట్టలు గండిపడి ఇందుకూరుపేట మండలంలోని పల్లిపాడు, ముదివర్తి రాజుపాలెం కాలనీ, రాముడిపాలెము, నిడుముసలి మరియు విడవలూరు మండలాలు ఊటుకూరు గ్రామంలో వరద నీరు చుట్టూ ముట్టడంతో స్థానిక ప్రజలు ప్రాణాలు అరచేతుల్లో పట్టుకొని సురక్షిత ప్రాంతాలకి తరలించాల్సి వచ్చింది అధ్యక్ష.
ఏం పేర్లే లేదు, మనలో నిన్నే ఇచ్చారు ఆయన.
పంట పొలాల్లో ఇసుక మేటలు వేసి నేటికి కూడా అవి ఉపయోగంలోకి లేకుండా పోయాయి అధ్యక్ష. అలాగే దక్షిణ భారత సబర్మతి ఆశ్రమంగా ప్రఖ్యాతిగాంచిన పల్లెపాడు సత్యాగ్రహ ఆశ్రమం వరదల కారణంగా 5 ఎకరాలు పెన్నా నది కోతకి గురి అయింది అధ్యక్ష. భవిష్యత్తులో పల్లిపాడు వద్ద పెన్నా నది పొర్లు కట్టకు గండి పడితే ఇందుకూరుపేట మండలం మొత్తం వరద తాకిడికి గురై భారీ ఎత్తున ఆస్తి నష్టం జరిగే ఇది ఉంది అధ్యక్ష. రానున్న విపత్తులను దృష్టిలో ఉంచుకొని ఇందుకూరుపేట మండలం పల్లెపాడు వద్ద పెన్నా నదికి ఇరువైపులా ఉన్న పొర్లు కట్టలు పటిష్టపరచాలని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
పల్లె సింధూరారెడ్డి గారు
ధన్యవాదాలు అధ్యక్ష. ఆంధ్ర భోజుడు, సాహితీ సమరాంగణ సార్వభౌముడు అయిన శ్రీ కృష్ణదేవరాయల పరిపాలనని బంగారు ఒక భవిష్యత్తుగా అనుకునేవాళ్ళు అధ్యక్ష.
చూసాం ఇవాళ.
ఎంతోమంది రాజులు, చక్రవర్తులు కాలగర్భంలో కలిసిపోయారు. అయినప్పటికీ శ్రీకృష్ణదేవరాయలు మరణించి 600 సంవత్సరాలు అయింది అధ్యక్ష. అయినా తెలుగువారి హృదయాలలో ఆయన చిరస్థాయిగా నిలిచిపోయారు. కారణం ఏమంటే ప్రతి
ఆ కారణాలు వద్దమ్మా, సబ్జెక్ట్ ఏం కావాలి?
ఒక్క ఊర్లోనూ ఆయన గుడులు ఇంకా చెరువులు కూడా కట్టించడం జరిగింది అధ్యక్ష. సో అదేవిధంగా ఆయన సాహిత్యం వైపు కూడా చాలా మంచిగా ముందుకు తీసుకెళ్లారు అధ్యక్ష. ఆయన జయంతి ఉత్సవాలని రాష్ట్ర పండుగగా జరపాలని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
మంచి కోరిక, డెఫినెట్గా ఆయన గౌరవం ఇవ్వాలి.
ధన్యవాదాలు.